మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఆయన రెక్కల నీడలో ఇప్పటి వరకు దాచి కంచి వేసి కాపాడిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. పరిశుద్ధ గ్రంథంలో ఓ చక్కని మాట జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే కీర్తనాకారుడు తొంభై ఏడు పదిలో ఇలా చెప్పాడు, యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి. యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి. ఇక్కడ దేవుని ప్రేమించే వారికి ఓ చక్కని హెచ్చరిక రాయబడింది. అంటే దేవుని ప్రేమించేవారు ఎట్లా ఉండాలి అని. మనం దేవుని ప్రేమించామనుకోండి, దానివల్ల ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు సకల ఈవులను దీవులను మనకు దయచేస్తాడు. బైబిల్లో ఉంది, వారు దేవుణ్ణి ప్రేమించారు, వారిని ఆస్తికర్తలుగా చేసిన రాయబడి. దేవుణ్ణి వారు ప్రేమించారట. వాళ్ళ పాపాలన్నీ ప్రభు దగ్గర ఒప్పుకుంటే క్షమించేట్టుగా దేవుడు చేశాడు. మరి ఒక రకంగా చెప్పాలంటే దేవుణ్ణి వారు ప్రేమిస్తున్నారట, అందుకని వాళ్ళ గుడారానికి ఏ తెగులు రాకుండా కాపాడుతూ వచ్చాడు. అయితే దేవుని ప్రేమించేవారు అంతం వరకు ప్రేమించాలి అనుకున్నా, ప్రభువులో నమ్మకంగా సాగాలి అనుకున్నా వాళ్ళు చేయాల్సింది ఏమిటంటే రెండు పనులు చేయాలి. ఒకటి, చెడుతనమును అసహించుకొనాలి. అంటే చెడుతనంతో బంధాన్ని తెగ్గొట్టుకుని పవిత్రతో ఐక్యపడాలి. చెడుతనము మనలో చాలామంది పాపం కాదులే అనుకుంటూ చెడుతనంలో సాగుతూ ఉంటారు. బైబిల్లో యోసేపు అన్నతమ్ములు చెడుతనంలో బాగా ఆరితేరిన వారని కనబడుతుంది. విధవరాలి సరిహద్దు రాయి తొలగిస్తే అది చెడుతనమని, మరి విశేషంగా నీతిగలన ప్రజలమైన బురద జల్లితే అది చెడుతనమని. ఓ రకంగా చెప్పాలి అంటే నీతిమంతులకు విరోధంగా రాళ్ళు వేయటం, కేకలు వేయటం చేస్తే అది చెడుతనమని. పవిత్రతను ప్రేమించకుంటే లోకంలో ఉన్నదాన్ని ప్రేమిస్తే వాళ్ళు ఎవరయ్యా అంటే అపవిత్రుడు అని. కనుక చెడుతనం అన్నదమ్ములలోనూ కనబడుతుంది, చెడుతనం వ్యాపారంలో కనబడదు, స్త్రీ పురుషుల మధ్యలో కూడా చెడుతనం భయంకరంగా కనబడుతూనే ఉంటుంది. దేవుడు దాంపత్య జీవితానికి భార్యాభర్తలిద్దరిని నిర్ణయించాడు. కానీ అది కాస్త పక్కన పెట్టి ఇరువురిలో ఎవరైనా వేరే వారిని ఆశిస్తే చెడుతనమేగా.
బైబిల్లో రాయబడింది కదా, నీ కుటుంబాలు వర్ధిల్లాలి అనుకుంటున్నావు, కానీ ఎందుకు వర్ధిల్లటంలా? నీలో చెడుతనం ఉండడం. కనుక చెడుతనం అంటే నీతిమంతుల్ని నిరపరాధుల్ని హింసించడం, దేవుని నిబంధన మీరి స్త్రీ పురుషులు వేరొకరిని కాంక్షించడం, అపవిత్రమైన దానితో ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుని తమలాగా వారు పరిగెత్తలేదని ఎవరికైతే వారు ఎవరినైతే విరోధంగా విమర్శిస్తారో వాడు చెడుతనం చేస్తున్నవారు. ఇవన్నీ లిస్టు చెప్పక్కర్లేదుగా. మరి ఇట్లాంటి చెడుతనంలో ఉన్నంత కాలం దైవ దీవెనలు రావుక. అందుకని అంటాడు, మీరు దేవుని ప్రేమించేవారే అయితే దీన్ని మానుకొనండి, పవిత్రతను ప్రేమించండి. దేవుని ప్రేమిస్తున్నాం ప్రేమిస్తామని చెడుతనంలో ఎంతకాలం ఉంటారు? ఓసారి చెప్పాలి అంటే దేవుని ప్రేమించి దేవుని బిడ్డగా ఉన్న ఇస్కరియోతు చివరికి తన చెడుతనం వల్ల ఎంత దిగజారిపోయిన అనుభవానికి వెడుతూ వచ్చాడు. నా యేసును బట్టి బ్రతిమలాడుతూ దండం పెట్టి చెప్పగలిగిన మాట, మీ కుటుంబాలు వర్ధిల్లాలి అన్నా, మీ భవిష్యత్తు దీవెనకరంగా ఉండాలి అన్నా, కృప పొందిన వ్యక్తులలాగా ఉండాలంటే మీ గుడారంలో చెడుతనం ఉందా? మీ పెదవుల కింద సర్పం లాంటి విషంతో కూడిన చెడుతనం ఉందా? చెడు సాంగత్యం ఉందా? అక్రమ సంబంధాలు ఉన్నాయా? ఇవన్నీ పెట్టుకుంటే నువ్వు దేవుని ప్రేమించలేవు. ఇవి మానుకుంటే దేవుని ప్రేమిస్తావు. దేవుడు నిన్ను ఇంకా అధికంగా ప్రేమించి మునుపెన్నడూ చేయని కార్యాలు చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని అంటాడు కదా, దేవుణ్ణి ప్రేమించేవారలారా, మాటలు చెప్పేవాడుగా క్రియ కలిగిన వాళ్ళై చెడుతనాన్ని అసహించుకొనుడి. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా నీ గుడారం వర్ధిల్లడం అనేది నీ చేతుల్లోనే ఉందిగా. జరిగింది ఏదో జరిగింది, పొరపాటు అయ్యింది, ఇప్పుడైనా క్షమించి ప్రభు అని ఆయన వైపు తిరిగి చెడుతనాన్ని గుడారం నుంచి తొలగిస్తే నీవు దీవించబడదువు గాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేయండి. దీవెన, నెమ్మది, క్షేమం నీ బిడ్డల పట్ల చేసి మహిమ పొందండి. చెడుతనానికి దూరంగాను పవిత్రత దగ్గరగా మార్చి ఆ కుటుంబాలను దీవెనకరంగా చేయమని, అవి ఈరోజు దీవెనల చేత వాళ్ళను నింపండి. పిల్ల పాప అందరినీ ఆశీర్వాదకరంగా మార్చి యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.